ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము శ్రీవారి సేవ ఎలా బుక్ చేసుకోవాలని తెలుసుకున్నాము. ఇప్పుడు మనకి పోర్టల్ అనేది పాత పోర్టల్ తీసేశారు. మనకు టీటీడీ దేవస్థానం అనే యాప్ ద్వారా మనము బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు వెబ్సైట్ ద్వారా కూడా మనం బుక్ చేసుకోవచ్చు. ఇలా యాప్ ఇన్స్టాల్ చేసుకొని మనం మొబైల్ ద్వారా మనం ఎంటర్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ మనం మెనూలోకి వెళ్తే మెనూలోకి మనం మెనూ మీద మనం ప్రెస్ చేసామంటే మనకి ఇక్కడ సర్వీసెస్ అని వస్తుంది. సర్వీసెస్లో మనకి అదర్ సర్వీసెస్లోకి వెళ్ళామంటే శ్రీవారి సేవ అనే ఆప్షన్ వస్తుంది. ఈ శ్రీవారి సేవ అనే ఆప్షన్ మనం తీసుకోవాలి. ఇక్కడ మనకు శ్రీవారి సేవ కావచ్చు, పరకామణి సేవ కావచ్చు, అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. ఇక్కడ మనకు టర్మ్స్ అండ్ కండిషన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. ఇదంతా కూడా మనం చదువుకొని తర్వాత యాక్సెప్టెడ్ దగ్గర టిక్ పెట్టేసి ఇండివిజువల్ అని కొట్టి అప్లై సేవ అని కొట్టంగానే మనకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది మారుతుంది. ఇక్కడ మనము సేవలు అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు శ్రీవారి సేవ కన్నా సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ది ఆప్షన్ ఉంది, శ్రీవారి సేవ సెలెక్ట్ చేసుకుంటేనే మనకి ఇక్కడ అన్ని ఖాళీలు అయిపోయాయి అనమాట జూన్కి. అదేవిధంగా మనకు నెక్స్ట్ పరకామణి సేవ కావాలంటే మనకు సెకండ్ ఆప్షన్ పరకామణి సేవ వస్తుంది. పరకామణి సేవ ఏ బ్యాచ్ అనేది మనకు వస్తుంది. ఏ బ్యాచ్లో మనకి ఇక్కడ టూ మనకి రెండో తారీఖు ఎల్లో అంటే ఒక సీటు మాత్రం ఉంది. అదేవిధంగా మనము బి బ్యాచ్ నెక్స్ట్ మూడో సెలెక్ట్ చేసుకుంటే బి బ్యాచ్లో అయితే అసలు ఖాళీ లేవు మనం. కాబట్టి ఒకసారి మనము ఇప్పుడు ఏ బ్యాచ్ అనేది సెలెక్ట్ చేసుకుందాం. ఏ బ్యాచ్ సెలెక్ట్ చేసుకుంటే మనకి ఇక్కడ టూ మీద మనం ఆప్షన్ క్లిక్కింగ్ అని ఎన్ని సీట్లు ఉన్నాయని వస్తుంది, ఒకటి ఉంది. మనకి ఇక్కడ యాక్సెప్టెడ్ పెట్టేసి కంటిన్యూ అని ఇవ్వగానే మనకి ఇలా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇంటర్ఫేస్లో మనం ఫస్ట్ మన ఫోటో అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. అదేవిధంగా ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ ఎంటర్ చేయాలి, నేము, సర్నేము, తర్వాత మన స్పౌజ్ నేము, ఫాదర్ నేమ్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కానించి టోటల్గా మన ఇన్ఫర్మేషన్. అదేవిధంగా మనం ఫిజికల్లీ ఫిట్టా, మెంటలీ ఫిట్ అనేది కూడా మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మన క్వాలిఫికేషన్ కానించి మనకు సంబంధించిన ఎంప్లాయీ ఐడి కావచ్చు, ఈ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత మన ఐడి కార్డు కూడా ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు కమ్యూనికేషన్ అడ్రస్ అంటే అడ్రస్ డీటెయిల్స్ కూడా మనం అంటే మన పోస్టల్ అడ్రస్ సహా మన టోటల్ అడ్రస్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఫిలప్ చేసిన తర్వాత మనం కంటిన్యూ అనే ఆప్షన్ అనేది హైలైట్ అవుతుంది. అన్ని ఫిలప్ అయిపోతానే కంటిన్యూ ఇవ్వగానే మనకు డీటెయిల్స్ సబ్మిట్ అనే ఒక ఆప్షన్ వచ్చేసి అంటే మనం టోటల్ ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో ఆ డీటెయిల్స్ని కూడా సబ్మిట్ ఆప్షన్ వచ్చేసి మనకి బుక్ అయినట్టు అనేది.